మనము మట్టిలో నిర్మించబడ్డాం. ప్రతి జంతువు, ప్రతి పక్షులును అవన్నీ కూడాను మట్టిలోంచి నిర్మించబడినాయండి. మరి వాటికి మనకి తేడా ఏమిటి? అమ్మా ఇక్కడ ఇక్కడ వాక్యం స్పష్టంగా కనపడుతుంది కదండి.
అవునయ్యా.
ప్రతి భూజంతువులు, పక్షులు,
ప్రతి పక్షిని నేల ఆయనకి
సమస్త జాతి అన్నీ కూడా నేల నుంచి నిర్మించి వాటికి పేర్లు కూడా ఆదామే పెట్టాడండి.
నేల నుండి నిర్మించి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు వాటికి.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రతి జంతువులన్నీ కూడా దేంట్లోంచి వచ్చినాయండి? నేల మట్టిలోంచి అండి. అలాగే నేల మట్టిలోంచే తీసి నరుని కూడా దేవుడు నిర్మించాడు. కానీ మనకి వాటికి తేడా ఏమున్నది? అమ్మా దేవుడు మనకు ప్రత్యేకంగా ఏమిచ్చాడంటే తన పోలికలు ఇచ్చాడు, తన స్వభావాన్ని ఇచ్చాడండి. ఆ స్వభావము పోలిక మనలో ఉంటాయండి. ఆ రెండు ఉన్నన్నాళ్ళు కూడా.